హాయ్ హలో అండి, ఇంతకుముందు ఫుల్ వీడియో పెట్టాను, చూసే ఉంటారు. అది పార్ట్ 1 అయితే ఇది పార్ట్ 2. అయితే నైట్ పుట్ట బంగారు దగ్గరికి వెళ్ళి పుట్ట దగ్గర పూజ చేసి గంప మూసేసి అయితే వచ్చాం కదా. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఇదిగో ఇలా గంప అయితే ఇలా బోర్లేసి గంప ఓపెన్ చేశాక ఆ పుట్ట మన్ను మొత్తం కూడా 5 మంది గంపలల్లో వేసేసుకుని తర్వాత ప్రాసెస్ ఏంటంటే మళ్ళీ అదే ప్లేస్లో మొత్తం పూజ చేసి కొబ్బరికాయ కొట్టేసి 5 మందిని ఇట్లా గంపలలో మట్టి తీసుకొని అయితే ఇంటికి వస్తాము. ఈ మట్టితో ఏం చేస్తారనే కదా మీ డౌటు. హరే రుకో జరా సవజ్ కరో బాయ్. ఇలా పుట్టమట్టితో కళ్యాణం చేసే వాళ్ళే పటం వేస్తారు. ఇలా మంచిగా పటంతో మంచిగా డెకరేషన్ చేసేసాక కలర్స్తో కూడా మొత్తం డెకరేషన్ చేసేస్తారు. దాని తర్వాత నాలుగు దిక్కుల ఇలా చిన్న చిన్న చెంబులు పెట్టేసి అందులో రైస్ వేసేసి పోలుదారం కూడా చుట్టేసి పక్కన పెట్టేస్తారు. కళ్యాణం ముందుకు ఇంకా డెకరేషన్ అయితే కంప్లీట్ అయినట్టే. ఇక్కడ మా మేనమామ వాళ్ళ వైపు మా అమ్మకి మా నాన్నకి వడి బియ్యం అయితే పోస్తున్నారు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి ఆడపడుచు కాబట్టి తల్లిగారి బియ్యము వడి బియ్యం అయితే పోస్తున్నారు. ఇంకా 5 మంది పోయాలి కాబట్టి నేను కూడా మా అమ్మ మా నాన్నకి వడి బియ్యం అయితే పోసాను. ఈ ప్లేస్లోనే నరసింహస్వామి కళ్యాణం జరుగుతుంది, అందుకే పోలు బియ్యం కూడా రాసేసారు. నెక్స్ట్ వచ్చేసి సూర్యదేవుడికి దేవుడి బోనం అయితే సమర్పిస్తారు. ఫస్ట్ దేవుని బోనం తీసాకనే కళ్యాణం స్టార్ట్ అవుతుంది. నాకైతే ఈ సిచ్యువేషన్ చూడగానే చాలా భయం వేసింది. సరే సరే, ఇంతకు నా వీడియో నచ్చిందా లేదా? నేనైతే నచ్చిందని అనుకుంటున్నాను. నరసింహస్వామి కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ వీడియోలో చూసేయండి.